Bollywood fashion icon Malaika Arora మరోసారి తన డేరింగ్ లుక్తో సోషల్ మీడియాలో బిజీగా మారారు. లోతైన navy leather carrots, standard denim jacket, ఈ కాంబినేషన్లో ఆమె చూపించిన గ్లామర్ అంటే మాటలు అవసరం లేదు. మలైకా ఎప్పటికీ ఫ్యాషన్ లక్ష్యాలు సెట్ చేసే రేంజ్లో ఉంటారు. ఈ లుక్లోనూ ఆమె క్లాస్, కంటెంపరరీ ఏజ్ రెండింటినీ అద్భుతంగా మిళితం చేశారు. సినిమాల పరంగా కూడా మలైకా బ్యాక్ టు బ్యాక్ ప్రెజెన్స్తో అలరిస్తున్నారు. అబ్ జైసా కోయి సాంగ్తో దుమ్ము రేపిన తరువాత ఖో గయే హమ్ కహాన్లో స్టైలిష్ అతిథి పాత్రలో మెరిశారు. అంతేకాదు, త్వరలో హౌస్ఫుల్ 5లోనూ ఆమె ప్రత్యేక పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమాతో మరోసారి స్టైల్కు నిర్వచనం ఇవ్వనున్నారు. రన్వే మీదైనా, సినిమాలోనైనా, టీవీ రియాలిటీ షోలోనైనా మలైకా స్టైల్ ప్లస్ కంటెంట్ ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తూ ఓ పవర్ హౌస్లా నిలుస్తున్నారు. ఈ తాజా లుక్తో మరోసారి ఆమె షో స్టాపర్ అనిపించారు.